కౌరవులు పెట్టిన కష్టాలకు లోనుగాకుండా తమను రక్షించిన శ్రీకృష్ణుణ్ణి కుంతీదేవి స్తుతిస్తున్న సందర్భములోని ఈ పద్యము ప్రథమ స్కందము నుండి గ్రహింపబడినది. బల్లిదుండగు కంసు చేతను బాధనొందుచునున్న మీ తల్లిన్ కాచిన భంగి కాచితి ధార్తరాష్ట్రుల చేతనే తల్లడంబున చిక్కకుండగా తావకీన గుణవ్రజంబెల్ల సంస్తుతి చేసి చెప్పగనెంతదాన జగత్పతి. భావం: జగన్నాథ, బలవంతుడైన కంసుని బారి నుండి మీ తల్లి దేవకీదేవిని రక్షించినట్లుగా మమ్ములను ధృతరాష్ట్రుని కొడుకులైన కౌరవులు పెట్టిన కష్టాలకు గురి కాకుండా కాపాడిన నీ అనంతకోటి గుణాలు అభివర్ణించడానికి నేనెంతదాన్ని? అర్థాలు: జగత్ ప్లస్ పతి కృష్ణ, బల్లిదుండు ప్లస్ అగు మిక్కిలి బలము గలవాడైన కంసు చేతను కంసుని చేత బాధన్ ప్లస్ ఒందుచున్ బాధలు పొందుతూ ఉన్న ఉన్నట్టి మీ తల్లిన్ మీ తల్లిని కాచిన భంగిన్ కాపాడిన విధముగా ధార్తరాష్ట్రుల చేతన్ ధృతరాష్ట్రపుత్రుల చేత ఏన్ నేను తల్లడంబునన్ ఇబ్బందులలో చిక్కకుండగన్ చిక్కుకొని పోకుండా కాచితి కాపాడితివి. తావకీన నీ యొక్క గుణవ్రజంబు గుణముల సమూహము ఎల్లన్ సమస్తమును సంస్తుతి ప్లస్ చేసి గొప్పగా పొగిడి చెప్పగన్ వివరించుటకు ఎంత దానన్ నేను ఎంతటి దాన్ని? బల్లిదుండగు కంసు చేతను బాధనొందుచునున్న మీ తల్లిన్ కాచిన భంగి కాచితి ధార్తరాష్ట్రుల చేతనే తల్లడంబున చిక్కకుండగా తావకీన గుణవ్రజంబెల్ల సంస్తుతి చేసి చెప్పగనెంతదాన జగత్పతి.